హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు తమాషాగా రాసినా కూడా మనీని అట్రాక్ట్ చేసేటటువంటి ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అండి. 100% కూడా రిజల్ట్ ఉంటుంది మీకు. మీకు ఇప్పుడు మంచి సమయం మొదలైపోయింది కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది. అందుకే ఇప్పుడే ఈ క్షణమే మీరు స్టార్ట్ చేసేయండి. రిజల్ట్ చూసి మీరే నమ్మలేక ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఏంజల్ నెంబర్ని, అద్భుతాలకే అద్భుతాల్ని చేసి చూపించే ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని ఈరోజు మీకోసం తీసుకువచ్చాను. ఎంత పేదవారైనా, కటిక దరిద్రులైనా కుబేరులుగా మార్చేటటువంటి ఒక నెంబర్. మీ ఇంట్లో, మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బు అన్నదానికి కొరతే లేకుండా చేసేటటువంటి ఒక ఏంజల్ నెంబర్. ఇది కనుక మీ దగ్గర ఉంటే మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోతారు ఖచ్చితంగా. మరి అలాంటి ఈ శక్తివంతమైన ఏంజల్ నెంబర్ని ఏ విధంగా రాయాలి, ఎప్పుడు రాయాలి, రూల్స్ ఏంటి, రిస్ట్రిక్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ రోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే ఎలాంటి డౌట్స్ రాకుండా ఉంటాయి. అలాగే ఈ వీడియో మీ దాకా వచ్చినందుకు, మీ దాకా రీచ్ అయినందుకు యూనివర్స్కి thanks చెప్పేయండి. ఇక్కడ ఒకసారి thank you universe అంటూ కామెంట్ చేయండి. మీ బ్యాడ్ కర్మాస్ ఏవైతే ఉన్నాయో, మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోయి యూనివర్స్ అనేది మీకు హెల్ప్ చేస్తుంది. ఇంకా ఫాస్ట్గా మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటున్నారో దాన్ని ఇవ్వటానికి యూనివర్స్ అన్నది ఇంట్రెస్ట్ చూపిస్తుంది, తహతహలాడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించారంటే రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం పడదు మీకు. 100కి 1000% కూడా ఎంతటి మొండి సమస్యనిచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే మీకు ఏ ప్రాబ్లం అయినా కూడా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న వాళ్ళు కూడా ఎంతో మంది గురువు గారి దగ్గర మంచి పరిహారాలు అందుకుని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని హ్యాపీగా ఉన్నామంటూ నాకు మెయిల్స్ చేసిన వాళ్ళు, మెసేజ్ పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఈరోజైతే ఒక శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి ఒక ఏంజల్ నెంబర్తో మీ ముందుకు వచ్చేసానండి. మనకు తెలుసు ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే ఎక్కువ రూల్స్ ఉండవు, ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఎక్కువ రెగ్యులేషన్స్ కూడా ఉండవు. ముహూర్తాలు చూడాల్సిన పని లేదు, సమయం చూడాల్సిన పని లేదు, రోజు చూడాల్సిన పని లేదు, అంటే స్నానం చెయ్యాలని పని లేదు, శుచిగా శుభ్రంగా ఉండాలి అనలేదు, మడి అంటూ అంటూ ఇలాంటివి ఏవి కూడా చూడాల్సిన అవసరం లేదండి. మనసు ఒకటి శుచిగా ఉంటే చాలు. మనసే మందిరం అని అంటూ ఉంటారు కదా, అలాంటి మనసు ఒకటి గనక శుచిగా శుభ్రంగా ఉంది అంటే సకల దేవతలు ఆ మనసులో కొలువై ఉంటారు. యూనివర్స్ కూడా మన పట్ల ఇంప్రెస్ అవుతుంది. అప్పుడు వెంటనే మన కోరికలు తీర్చటానికి ఎక్కువ తహతహలాడుతుంది, ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఎక్కడ కూర్చునైనా కూడా ఈ ఒక్క ప్రయోగం అన్నది తప్పకుండా చేసుకుంటే 100కి 1000% కూడా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు యూనివర్స్ని నమ్ముతున్న వారే ఉండాలి. అలాగే మీరు ఏం కోరుకుంటున్నారు అన్న దాని మీద ఒక క్లారిటీ అన్నది ఉండాలి, మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. చంచలమైన మనసు ఉండి మాకు అది కావాలి ఇది కావాలి అంటూ అటు ఇటు వెంపర్లాడుతూ పరిగెడుతూ ఇలా అసలు వద్దు. ఒక్క కోరిక, ముఖ్యమైన కోరిక, మీ జీవితం సెటిల్ అయ్యే కోరిక, ఒక్క కోరికను మీరు గురి పెట్టండి. అంతేగాని అది ఇది అంటూ వెంపర్లాడకండి. ఇక మనకు కావాల్సింది ఏంటంటే నమ్మకం. నమ్మకం ఉంటేనే, యూనివర్స్ నమ్మితేనే ముందుకు వెళ్ళండి. నమ్మకం లేకపోతే ఈవిడేదో చెప్పింది, మేము ట్రై చేసేసాం, మాకు జరగలేదు అని మనసులో ఉన్న వాళ్ళు అస్సలు మీకు వర్కౌట్ కాదు, ట్రై కూడా చేయకండి, దీన్ని వదిలిపెట్టేసేయండి. నమ్మకం ఉన్నవాళ్ళు, యూనివర్స్ నమ్ముతున్న వాళ్ళే చేసుకోండి. ఇక మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే ఆరోగ్యం, డబ్బు, ఇల్లు. ఇలా ముఖ్యంగా ఆరోగ్యం కంటే కూడా మనకు డబ్బు మీదనే ఎక్కువ డబ్బు వెంట పడుతూ ఉంటాం. ఎందుకంటే ప్రపంచం అలా ఉంది. ముందుటి రోజుల్లో అయితే ఒక్క మనిషి సంపాదించి ఇంట్లో 7-8 మందిని పోషించేసేవారు చాలా సులభంగా. ఇప్పుడు అలా కాదు, పూర్తిగా అంతా మారిపోయింది. ఒక్క మనిషి సంపాదిస్తే ఆ వ్యక్తిని ఆ వ్యక్తి పోషించుకోవటమే కష్టమైన రోజుల్లో ఇప్పుడు ఎటు తిరిగి ఏం చేసినా డబ్బు డబ్బు డబ్బు, డబ్బుని ఆకర్షించాలి, డబ్బును అట్రాక్ట్ చేయాలి అని ఆలోచన మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారు అంటే, మేము ఏం చెయ్యకపోయినా కదలకుండా కూర్చొని ఉంటాము, మా దగ్గరికి డబ్బులు రావాలి, ఇట్లాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటాము అని చాలా మంది పిచ్చి కలలు కంటూ ఉంటారండి. అది నిజంగా ఒక నెగిటివ్ ఎనర్జీ మీ అంతటి మీరే క్రియేట్ చేసుకున్న వాళ్ళు కూడా అవుతారు. ఒక నెగిటివ్ మైండ్ సెట్ అవుతుంది. అలా కాదు, మనం మనిషి అయి పుట్టాం, మనం ఈ భూమి మీద కష్టపడితేనే మన 5 వేళ్ళు మన నోట్లోకి వెళ్తాయి. అలా కాకుండా సోమరితనంగా బద్ధకంగా ఉంటానంటే కుదరదు కదా. కష్టపడుతూ మనకు రిజల్ట్ రానప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటి ఒక హెల్ప్ తీసుకుంటే మన పని సులభం అవుతుంది. అది దాని అర్థం. అంతేగాని ఖాళీగా ఉండి ఇలాంటివి చెప్పేసుకుంటే గాల్లో నుంచి కాసుల వర్షం కురుస్తుందని ఎవ్వరూ కూడా చెప్పరు. కష్టపడాలి, కష్టపడితేనే ఇవి రిజల్ట్ ఇస్తాయి. ఇది గుర్తుంచుకోండి. ఇక ఈ నెంబర్ని రాసుకోవటానికి మీకు ఒక వైట్ పేపర్ కావాలి. క్లియర్గా ఉన్న వైట్ పేపరు, రాతలో గీతలో వద్దు. మన చూపుడు వేలు ఎలా ఎంత ఉందో అంత పేపరే చాలు, ఎక్కువ కూడా వద్దు. అంత పొడుగు అంత వెడల్పు ఉంటే చాలు. Blue pen, green pen, red pen, ఈ 3 కలర్ పెన్నుతో ఏదో ఒక కలర్ను మీరు ఈ ఒక నెంబర్ రాసుకోండి. ఆ నెంబర్ ఏంటి? 73200180. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఈ నెంబర్ని రాసేసి మీరు ఏం చెయ్యాలి? మీ పర్సులో పెట్టుకోవాలి. అంటే మీరు చూస్తుండాలి, ఎక్కువ చూస్తూ ఉండాలి, దాన్ని రెగ్యులర్గా చూస్తూ ఉండాలి. ఇప్పుడు అంతా కూడా డిజిటల్ పేమెంటే కాబట్టి, ఆన్లైన్ ట్రాన్సాక్షనే కాబట్టి మేము పర్సు ఎక్కువగా తీయమండి అనుకునే వాళ్ళు మీ మొబైల్ వాల్ పేపర్గా సెట్ చేసుకోండి. లేదంటే మీరు ఇది రాశారు కదా పేపరు, ఆ పేపర్ ఏదైతే ఉందో మీ మొబైల్ వెనక కనిపించే విధంగా పెట్టుకోండి. ఇలా కాదండి మేము మొబైల్లో అలా పెట్టుకోలేమండి అంటే ఇంట్లో మీకు కనపడే విధంగా మీ గోడ మీద ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కానీ బ్లూ కానీ రెడ్ పెన్తో కానీ రాసి మీ గోడకి అతికించేసుకోండి. అంటే మీరు ఎక్కువ చూస్తూ ఉండాలి దాన్ని. లేదో మీ మిర్రర్ దగ్గర అతికించేసుకోండి. ఇలా మీరు ఎక్కువ ఎక్కడ కూర్చుంటారో, ఎట్లా చూస్తూ ఉంటారో అటు కనుక మీరు అంటించారు అంటే ఈ నెంబర్ కనపడ్డప్పుడల్లా మీరు ఈ నెంబర్ దేనికోసం అంటించారు, దేని మీద ఫోకస్ చేశారు అన్న ఒక రిమైండ్ అనేది మీ మైండ్కు అందుతూనే ఉంటుంది ఇప్పుడు. అంటే ఈ అమౌంట్ అనేది మీరు ఇల్లు కట్టడానికా, ఒక కారు కొనటానికా, లేదా ఒక ల్యాండ్ కొనటానికా, ఒక బంగారం కొనటానికా, లేదంటే ఎవరికైనా ఇవ్వవలసిన వాళ్లకు ఇవ్వాల్సిన డబ్బా, లేదంటే మా అకౌంట్లో ఇంత డబ్బు ఉండాలని చూసుకుంటున్నాం మేమని దానికోసమా, పిల్లల పెళ్ళిళ్ళ కోసమా, చదువుల కోసమా, మనీ రిలేటెడ్ ఏ కోరిక అయినా కూడా అది మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇందులో ఏదో ఒక్క కోరికను మాత్రమే మీరు రిపీటెడ్గా అనుకుంటూ ఉండండి. మీరు ఎలా కనుక చేశారు అంటే యూనివర్స్ అనేది ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మన మనసులో మన కోరిక అనేది సంకల్పం గట్టిగా ఉంటే, లోతుగా ఉంటే ఏదైనా కూడా జరుగుతుందండి. ఇప్పుడు మనకి మనమే కొన్ని బౌండరీస్ పెట్టుకుని ఉంటాం. ఎలా అంటే ఏదైనా కోరిక కొంచెం పెద్ద కోరిక బలంగా లోతుగా కోరుకుంటే, అరే ఇది నీ స్థాయికి మించి కోరుకుంటున్నావు ఒక్కసారి చూసుకో అని మన పక్క వాళ్ళు అంటారు.
మన మనసు మనకు చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఎక్కువ ఆలోచిస్తే ఆకాశానికి నిచ్చెనలు వేయకు, తగ్గు, అక్కడి నుంచి కిందికి రా అని కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. ఆకాశానికి మనం నమ్మకంతో నిచ్చెనలు వేస్తే తప్పకుండా జరుగుతుంది. కానీ మనకు కోరుకోవటంలో కూడా కొన్ని బౌండరీస్ పెట్టుకుని మనం అక్కడ అలా ఆగిపోతున్నాం. అలా కాకుండా కోరిక కూడా పెద్దగా కోరుకోండి, సంకల్పం కూడా గట్టిగా లోతుగా చేసుకోండి. యూనివర్స్ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మీకు ఒక్క కోరిక ఆశ మాత్రమే ఉంటే చాలదండి, దానికి మీ కష్టాన్ని కూడా జోడించినప్పుడే అన్నీ కూడా మీకు సహకరించి ఒక సక్సెస్ అనేది మీకు వస్తుంది. మీకు కావాల్సిన డబ్బు అవుతుంది. మీకు ఏం కావాలో మీరు కోరుకుంటున్నారో అది మీకు అందుతుంది. ఇక్కడ మీరు ఈ నెంబర్తో ఏదైనా కూడా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, కోరుకోవచ్చు. కాకపోతే డబ్బుకు రిలేటెడ్ ఈ స్విచ్ వర్డ్ కాబట్టి, ఈ ఏంజల్ నెంబర్ కాబట్టి, డబ్బుకు రిలేటెడ్ అయినటువంటి ఈ ఏంజల్ నెంబర్ కాబట్టి డబ్బుని త్వరగా అట్రాక్ట్ అన్నది చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో మీ కంట పడిన వెంటనే ఇది స్టార్ట్ చేయండి. మీ మంచి సమయం మొదలైంది కాబట్టి ఇది మీ దాకా వచ్చింది కాబట్టి వెంటనే స్టార్ట్ చేయండి. డబ్బు ఫ్లో ఎలా ఉంటుందో, సంపాదన ఎలా పెరుగుతుందో, మీరు కోరుకునే డబ్బు మీకు ఎలా అందుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.